నమస్కారం.
నమస్తే అండి.
ఇప్పుడు కేశినేని గారు మాట్లాడింది ఏదేది కొత్త విషయం ఏం కాదు.
హ్మ్.
రెండోది, ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీలో ఎప్పుడైతే టికెట్లు ఇంకా చివరి ఘట్టానికి చేరుకుంటాయో, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కదలి రాని యాత్ర మొదలుపెట్టి ఆయన యాత్ర కదిలినట్టే ఎన్నికల సమయంలో ఇవన్నీ కూడా కదులుతుంటాయి కొంచెం.
హ్మ్. హ్మ్.
కాబట్టి దానిని ఈరోజు మాట్లాడిన దాంట్లో అసలు ఏమీ లేదు అని అనుకుంటే కూడా అది అక్కడ కనిపిస్తూనే ఉంది. ముంజేతి కంకణానికి అర్థమైంది. కానీ ఆయన చాలా రోజులుగా అసంతృప్తిగా ఉన్నాడు. మొన్న కూడా అవినీతి పరులు ఇట్లాంటి వాళ్ళు సహించేది లేదు ఇట్లాంటి మాటలు చెప్పాడు. నేను తిరువూరులో కేశినేని చిన్ని కేశినేని నాని మధ్యలో ఇది చిన్న సమస్య కాదు, విజయవాడలో అది ఉంది. తెలుగుదేశం నాయకత్వం ఎలా పరిష్కరిస్తుంది అనేది భవిష్యత్తులో సమస్య. కానీ నాని అయితే ఈ రోజు ఓపెన్ అప్ అయిపోయాడని మనం భావించాలి.
హ్మ్.
ఇప్పుడు మిత్రుడు చెప్తున్నట్టుగా అక్కడ తిరువూరు సభకు రావద్దని ఒకటే కాదు, నాకు టికెట్ ఇవ్వడం లేదు కాబట్టి మీరు దూరంగా ఉండండి అని చెప్పారని నాని చెప్తున్నాడు.
హ్మ్.
సో మరి ఆయన చెప్పే కేశినేని నాని చెప్పేది నిజమా కాదా భవిష్యత్తులో ఆయన చెప్తానంటున్నాడు కాబట్టి ఎవరికి చూడొచ్చు. ఇంకోటి, ప్రజలైతే ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీడియా వాళ్ళు కానీ పరిశీలించే వాళ్ళు కానీ.
హ్మ్.
అక్కడ ఆల్ is not well, మొత్తాన్ని నాయకత్వానికి నానికి మధ్యలో సరిగ్గా పొసగడం లేదనడానికి చాలా సంకేతాలు ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు చెప్పడం అనవసరం.
హ్మ్.
కానీ అందువల్ల అది ఎలా పరిష్కారం అవుతుంది, నాని సర్దుకుంటాడా, నాయకత్వం సర్ది చెప్తుందా లేదా అన్నది మనం చూడాల్సి ఉంటుంది. తిరువూరులో జరిగిన ఘటన కూడా ఒక సిమ్టమ్. అది అసలు సమస్య ఏమో సంబంధాల్లో ఉంది.
హ్మ్.
రెండోది, ఇప్పుడు తమ్ముడు కూడా అక్కడ కనిపిస్తున్నాడు కదా, కాబట్టి ఇప్పుడు వైసీపీలో వాళ్ళు ఎమ్మెల్యే మార్చారు అది ఇది అని అటు ఇటు పరిగెత్తి ఒక విధమైన అక్కడ ఏదైతే ఒక అభద్రత లేకపోతే మార్పులు చేర్పులు జరుగుతున్నాయో పార్టీల్లో ఈ టికెట్ల సమయంలో ఇటువంటి రావటం అనేది మామూలే, ఇక సర్వసాధారణం ఇంకా అనుకోవాలి మనం.
హ్మ్. హ్మ్.
నాని ఇది కొంచెం స్పెషల్ కేసు, ఎందుకంటే గుండెకాయ లాంటి విజయవాడకు 2 సార్లు ప్రతికూల వాతావరణంలో కూడా గెలిచినటువంటి ఎంపీ ఆయన కానీ గల్లా జయదేవ్ కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ పరిస్థితుల్లో మరి ఆయన ఎలా నిర్ణయం తీసుకుంటాడు? ఆయన దాంట్లో విపరీతమైన వ్యంగ్యం ఉంది.
హ్మ్.
ఒకవైపు ఏమో హనుమంతుడి లాగా నేను అనుసరిస్తానని చెప్తున్నాడు, ఇంకోవైపున హనుమంతుడు లంకాదహనం చేసినట్టుగా మాట్లాడుతున్నాడు. రెండింటికి మధ్యలో కొంచెం గ్యాప్ ఉంది.
హ్మ్.
చూద్దాం, సమయం తగిన సమయం వచ్చినప్పుడు. రెండోది, ఇండిపెండెంట్ గా పోటీ చేస్తారు ఒక పార్టీ ఎంపీ చెప్పడు కదా, అవి ఉంటూనే.
హ్మ్.
కాబట్టి అది స్పష్టంగా దాంట్లో అనేక సూచనలు ఆయన ఇస్తూ ఉన్నాడు. కొంత ధిక్కార స్వరం అనేది అందులో చాలా స్పష్టమే. దీన్ని మరి ఎలా సర్దుబాటు చేసుకుంటే పార్టీలో ఉంటాయి ఆయన అన్నట్టుగా అవి కూడా ఉంటాయి. కానీ నాని విషయంలో కొత్త కాదు.
హ్మ్.
గతంలో బుద్ధా వెంకన్న మాట్లాడినప్పుడు కానీ, లేదా వివిధ సందర్భాల్లో అక్కడ ఎవరు పోటీ చేస్తారు, ఎవరు నిర్ణయిస్తారు అనేది కానీ, మేయర్ గా శ్వేత నిలబడినప్పుడు కానీ, ఇలాంటి సంకేతాలు వస్తూనే ఉన్నాయి.
ఓకే.
కాబట్టి ఇది నేను తిరువూరులో జరిగింది last straw that break the neck of the camel అంటది, ఆ చివరి ఘటన అని అనుకోవచ్చు.
ఓకే.
చూద్దాం మరి నిజంగా ఇప్పుడు జీవీ రెడ్డి లాగే వాళ్ళ పార్టీ నాయకత్వం కూడా అదే వైఖరి తీసుకొని సర్దుబాటు ధోరణి అనుసరిస్తే అది వేరు. అలా కాకపోతే మటుకు నాని సర్దుకునే ఛాన్స్ లేదని మనకు ఆయన మాటల్లోనే తెలుస్తుంది.
ఓకే, right,
ఇది వాళ్ళ అంతర్గత వ్యవహారం అంతవరకు పూర్తి నిజం.
yes sir, right. ప్రస్తుతం డిబేట్లో జాయిన్ అవుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రభుత్వ విప్, ఆ పార్టీ శాసనసభ్యులు కర్ణం ధర్మశ్రీ గారు. కర్ణం ధర్మశ్రీ గారు, ఇక ప్రతిపక్ష నేత టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఎన్నికల శంఖారావం పూరించారు. రా కదలిరా అంటూ ఆయన కంటిన్యూగా ఒక 22 సభలకు సంబంధించి ఈరోజు కనిగిరిలో మొదటి సభ ప్రారంభమైంది. ఆయన కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. ఇంకా 100 రోజులే, 100 రోజులు ఓపిక పట్టండి అంటూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. వైసీపీ పాలనలో 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు. ప్రతి రంగానికి సంబంధించి ఉన్న కొన్ని తప్పుల్ని అలాగే ప్రభుత్వ నిర్ణయాలు ఆయన ఎత్తి చూపారు.
నువ్వు రాము వస్తాడు మీ దగ్గరికి, ఓకేనా?
ధర్మశ్రీ గారు, హలో ధర్మశ్రీ గారు,
హలో హలో,
ధర్మశ్రీ గారు వినిపిస్తోందా?
ఇప్పుడు వినపడుతుందండి.
ధర్మశ్రీ గారు, మనం చూసాం టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు ఎన్నికల శంఖారావం పూరించారు. రా కదలరా అంటూ ఇంకా జనంలో బహిరంగ సభల పేరుతో వెళ్లే వాతావరణం. ఆల్రెడీ 22 సభలకు సంబంధించిన షెడ్యూల్ కూడా తెలుగుదేశం పార్టీ రిలీజ్ చేసింది. ఒక రాజకీయ పార్టీగా వాళ్ళు ప్రచారానికి సంబంధించి వాళ్ళ రంగం సిద్ధం చేసుకున్నారు. అంటే ఇంకా 100 రోజులు మాత్రమే మిగిలి ఉంది, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇవ్వండి అంటూ 6 హామీల అంశాన్ని ప్రస్తావించారు. అలాగే మీ ప్రభుత్వ పాలనలో కొన్ని తప్పులను ఎత్తి చూపారు.
ఆయన రా కదలరా కాదండి, ఒరే వదలరా అన్నట్టు మాట్లాడుతున్నాను. నన్ను వదిలిరా, నువ్వు అటు వెళ్ళిపోరా, అక్కడ సంక్షేమ కార్యక్రమాలు బ్రహ్మాండంగా జగన్మోహన్ రెడ్డి దగ్గర జరుగుతున్నాయి అని చెప్పేసి ఎన్టీ రామారావు టైంలో రా కదలురా అనేది ఉండేది. ఈయనేంటంటే ఒరే వదిలిరా అని అన్నమాట, కదలరా కాదు వదిలిరా, నన్ను వదిలిరా అని చెప్తున్నాడు అనమాట వాళ్ళ మనుషులు. ఎందుకంటే చెప్పకనే చెప్తున్నట్టు లెక్క. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 2,46,000 కోట్లకు రూపాయి ఖర్చు లేకుండా పంపిణీ చేసిన తర్వాత పేదవాడి హృదయాల్లో జనాలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నిరాదరాలు పడుతున్నటువంటి తరుణంలో ఆయన ఏదో చిన్న కొటేషన్లు, ఎవరో పిచ్చి సలహాలు పిచ్చి కొటేషన్లు తీసుకొని ముందుకు వెళ్తున్నాడు. తీసుకెళ్తే అది ఎక్కడ నిలబడుతుందండి ఇప్పటికే? ఎందుకంటే ఐసీలో ఉన్నటువంటి వాడిని పైకెరాలు చేయమంటే ఏం చేస్తాడు? ఆల్రెడీ తెలుగుదేశం ఇప్పటికే చాలా చాలా వరకు రోజు రోజుకి గ్రాఫ్ పడిపోయేటంటే ఇప్పుడు ఐసీలో ఉందన్నమాట. అంచేత ఆయన ఒక్కడు పరిగెట్టలేక, ఆయన ఒక్కడు నడవలేక, ఆయన ఒక్కడికి ఇప్పుడు ఎంత జాకీలు పెట్టి లేవదీసినా అది ఆల్రెడీ ఇంకా కొలాప్స్ అయిపోయింది. ఇంకా జాకీలు పెట్టి లేవదీసినా సరే ఎంత పవన్ కళ్యాణ్ లాంటి దత్తపుత్రులు పక్కన ఉన్నా, లేదంటే ఇంకో పార్టీ లాంటి ఇప్పుడు అరువు చాచించి బీజేపీ పార్టీకి అరువు చాచుతున్నారు. ఎందుకు అనుకున్నారు అంటే ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి ఓడించాలని ఆయనకు ఒక భయం పట్టుకుంది, ఇంక మనం ఓడించలేము.
ఓకే, అంటే ధర్మశ్రీ గారు, అంటే ఎమ్మెల్యేలకు సీట్లు ఇవ్వడం ఇవ్వకపోవడం చూసాం, కానీ ఎమ్మెల్యేలకు ట్రాన్స్ఫర్స్ ఇప్పుడే కొత్తగా చూస్తున్నానని ఆయన కొన్ని కామెంట్స్ చేశారు మీ మార్పులు చేర్పుల మీద.
సో జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో చెప్పండి.
అలాగే మీరు రెండు జాబితాలు ప్రకటించారు, మీ మార్పులు చేర్పుల మీద పార్టీలు కూడా కొంత గందరగోళం ఉన్నమాట వాస్తవం కాదా?
అంటే ఇప్పుడు జనరల్ గా ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారు క్లియర్ గా ఇప్పుడు కాదు సార్, ఇన్ఫాక్ట్ మీరు నమ్మినా నమ్మకపోయినా ఆయన 1 year క్రితమే చెప్పారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పెర్ఫార్మెన్స్ మీరు ప్రూవ్ చేసుకోండి. గడప గడప 50% అయింది, ఇంకా 50% ఉంది. మీ పెర్ఫార్మెన్స్ లో కానీ, మీ పరివర్తనలో కానీ, మీ ప్రవర్తనలో కానీ, మీ తాలూకా మీకు మీ వెనకాల ఉన్నటువంటి మన వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యుల తాలూకా వాళ్ళ తాలూకా ట్రీట్మెంట్ లో కానీ మీ విషయంలో ఏదైనా తేడా వస్తే నేను తేడా మొహమాట పడను.
ఓకే.
ఆ తర్వాత మిమ్మల్ని ఇంకో రకంగా మిమ్మల్ని సద్వినియోగం చేసుకొని నామినేటెడ్ కింద అకామిడేట్ చేస్తాను. కానీ లేకపోతే నేను మాత్రం ఆ తర్వాత ఇబ్బంది పడితే రేపు అధికారంలోకి వస్తే ఏదైనా చేయొచ్చు.
ఓకే. ఓకే.
జుట్టు అంటూ ఉంటే ఏదైనా ముడేసుకోవచ్చు, జుట్టే లేనప్పుడు ఏం ముడేసుకుంటా అని పదే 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 ఇదే 10 టీవీలో కూడా మీరు కూడా చూపించారు. జుట్టు అంటే జుట్టు ఉంటే ముడేసుకుంటాం కానీ జుట్టు ఊడిపోతే ఇంకేం ముడేసుకుంటాం అని. అలాగేంటంటే అందుకనే రేపు మన అధికారం ఉంటే ఏదైనా.